ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది మా ఉమ్మడి గుంటూరు జిల్లా gurazala మండలం anjanapuram అనే ఒక పల్లెటూరు అనమాట. సో సీతారాములు వారి దేవాలయము. ఈ దేవాలయానికి చూడండి, ఇక్కడ ఒక రోడ్డు ఉంది. ఇటువైపు వెళ్తే రెంటాళ్ళ రెండు చింతలు వెళ్ళొచ్చు, ఇటువైపు వెళ్తే gurazala వెళ్ళిపోవచ్చు, ఇటు పంట పొలాలకి వెళ్ళిపోవచ్చు, పొలాలకు వెళ్ళొచ్చు. ఇటువైపు మాడుగుల, దుర్గి, కారంపూడి కూడా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఒక సత్రం ఉందన్నమాట. ఇటువైపు కానుగ చెట్లు ఉంటాయి. ఆ కానుగ చెట్లు పుల్లలతోనే నేను బ్రష్ చేసుకుంటాను. సో ఇక్కడికి వచ్చాక ఇక్కడ ట్యాప్లు ఉంటాయి. చక్కగా నేను ఫేస్ వాష్ చేసుకొని దేవుడికి దండం పెట్టుకొని వెళ్ళిపోతాను. ఒక్కొక్కసారి ఇది మట్టి రోడ్డు అనమాట, కొంత మట్టి రోడ్డు ఉంది. సో చెప్పులు లేకుండా నేను ఇటు వాకింగ్కి అయితే వెళ్తాను. ఇక్కడ ఆంజనేయ స్వామి వారి విగ్రహము, బావి ఉంది. ప్రస్తుతానికి వాటర్ అయితే లేవు. ఎండ చూడండి, మనకి సూర్యుడు కనిపిస్తూ ఉన్నాడు. చక్కగా విటమిన్ డి కూడా లభిస్తుంది అనమాట. ఇటువంటి ప్రాంతాల్లో వాకింగ్ చేయడం అనేది చాలా హెల్త్కి మంచిది. దేవాలయం కూడా ఉంది, పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది ఎర్లీ మార్నింగ్. చూడండి, అప్పుడప్పుడైనా ఇలాంటి ప్రదేశాలకి మీరు వెళ్తూ ఉంటే మీ ఆరోగ్యము, మనశ్శాంతి అయితే బాగుంటుందన్నమాట. మరిన్ని వీడియోల కోసం MANCHIVADU YouTube channel subscribe చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.